Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని తాడేపల్లి గంగానమ్మ గుడి వద్ద mangalagiri ఎమ్మెల్యే మంత్రి naralokesh పేరు చెప్పి కొందరు వ్యక్తులు భూ కబ్జాకు పాల్పడుతున్నారని, తమ ఇంటికి దారి లేకుండా ప్రహరీ గోడను నిర్మిస్తున్నారని తాడేపల్లికి చెందిన మహబూబ్ ఖాన్, కరీం కుటుంబ సభ్యులు వాపోయారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ దశాబ్దాలుగా ఇక్కడే నివసిస్తూ వ్యాపార పనుల రీత్యా హైదరాబాద్లో కొంతకాలంగా ఉంటున్నామని, తమ వద్ద అన్ని డాక్యుమెంట్స్ ఉన్నప్పటికీ మంత్రి naralokesh పేరు చెప్పి కొందరు వ్యక్తులు బెదిరింపులకు తమ కుటుంబ సభ్యులపై పాల్పడుతున్నారని తెలిపారు. మైనార్టీ వర్గానికి చెందిన తమ కుటుంబానికి స్థానిక ఎమ్మెల్యే మంత్రి naralokesh అండగా నిలబడి న్యాయం చేయాలని మహబూబ్ ఖాన్, కరీం కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
సార్, నా పేరు ఖాజా మొహిద్దీన్ ఖాన్ అండి, సన్ ఆఫ్ బాబు ఖాన్. నేను పుట్టి పెరిగిన ఇల్లు ఇది. వీళ్ళంతా నా ఫ్యామిలీ, మా బ్రదర్సు, మా సిస్టర్సు, మేము మొత్తం ఎనిమిది మంది. మేము పుట్టి పెరిగింది ఇక్కడే. ఇప్పుడు వ్యాపార రీత్యా మేము ఇక్కడ ఉండట్లేదు. ఇప్పుడు గత కొంతకాలంగా ఈ ప్లేస్కి, ఈ ఏరియా సంబంధం లేని వాళ్ళు, ఈ వీధిలో సంబంధం లేని వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఈ స్థలం మాది, ఈ స్థలం మాది, మీకు నడవడానికి దారి లేదని చెప్పి మా యాక్సెస్ని, మేము నడిచే దారిని దౌర్జన్యంగా రాత్రి రాత్రి గోడలు కట్టేశారు. గత రెండు రోజులుగా మేము గోడలకు వెళ్ళే వాళ్ళం కాదు. మేము సామరస్యంగా స్టేషన్లో అర్జీ పెట్టాం, కమిషనర్ ఆఫీసులో అర్జీ పెట్టాం, లోకల్ నాయకులతో కూడా మాట్లాడాం. కానీ ఇక్కడ మాకు న్యాయం జరగలేదు. కేవలం ఏంటంటే మేము ఇక్కడ ఉండకపోవడం వల్ల ఎవరు పట్టించుకోరులే, వీళ్ళకి ఎవరున్నారు వెనకాల అన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో కొంతమంది దురుద్దేశంతో ఈ పని చేస్తున్నారు. దీనికి లోకల్లో కొంతమంది సహకరిస్తున్నారు. మేము మా నియోజకవర్గ ఎమ్మెల్యే లోకేష్ గారిని, శ్రీ లోకేష్ బాబు గారిని కలవడానికి వెళ్ళాము. తర్వాత అధికారులని కలవడానికి ప్రయత్నించాము. ఈ నాలుగు రోజులుగా పని దినాలు సెలవు కావడం వల్ల వీళ్ళు అవకాశం చూసుకొని ఈ పని దినాలు సెలవు సెలవు దినాల్లో వీళ్ళు పని ప్రారంభించారు. మాకు అధికారులు అందుబాటులో రాలేదు. లోకేష్ గారిని కలవడానికి కూడా మేము ప్రయత్నించాము. ప్రయత్నిస్తే సార్ లేరు, హైదరాబాద్లో ఉన్నారు, రెండు రోజుల్లో వస్తారు, వచ్చాక మీరు కలుస్తారు కానీ చెప్పి అన్నారు. కాబట్టి నేను మీడియా మిత్రులందరికీ మిమ్మల్ని కోరేది రిక్వెస్ట్, మీరు ఈ మా మీద జరిగే దౌర్జన్యాన్ని అధికారుల వద్దకి, పై అధికారుల వద్దకి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే లోకేష్ గారి వద్దకి చేరుస్తారని చెప్పి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అధికారుల్ని ప్లస్ మా నియోజకవర్గ ఎమ్మెల్యే లోకేష్ బాబు గారిని మేము అభ్యర్థిస్తున్నాము. ఇక్కడ వీళ్ళు చేస్తుంది ఏంటంటే వీరు దురుద్దేశంతో ఈ సైట్ని కబ్జా చేసుకోవడానికి రోడ్లు కబ్జా చేస్తున్నారు. రోడ్లు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు భూ కబ్జాదారుల్ని వెంటాడుతాను, పట్టుకుంటానని చెప్పి లోకేష్ బాబు గారు స్టేట్మెంట్స్ ఇస్తుంటే ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులు రోడ్లు కబ్జా చేస్తున్నారు. ఇది రోడ్డు అండి, మా చిన్నతనం మేమంతా, ఇది మా చిన్ననాటి గుడి అండి. ఇది ఇది మా చిన్ననాటి గుడి. మేము ఇటు నుంచే వచ్చేవాళ్ళం. ఈ గుడి అరుగుల మీదే మేము ఆడుకున్నాం. ఈ గుడి ప్రాంగణంలోనే మేము ఆటల పాటలు ఆడుకున్నాము. ఈ మా అక్కడి నుంచి ఉండేదండి దారి, ఆ సెంటర్ నుంచి మేము అటు నుంచి వచ్చేవాళ్ళం, ఇటు నుంచి వచ్చేవాళ్ళం. ఇక్కడికి వచ్చి ఇదే గుడి ఆవరణలో, ఇదే గుడి ప్రాంగణంలో మేము ఆడుకున్నాము. ఇది చిన్ననాటి గుడి ఇది. కానీ ఇప్పుడున్న నాయకులు ఏంటంటే ఇటు ఎవరు లేరు, మేము ఉండకపోవడం వల్ల రోడ్డుని కబ్జా చేస్తున్నారు. మా సైట్ని కొంతమేర కబ్జా చేశారు, ప్లస్ రోడ్డుని కబ్జా చేశారు. మాకు దారి లేకుండా చేశారు. మాకు ఇప్పుడు రావడానికి దారి లేదు. మీ అందరినీ నేను కోరేది అదేనండి, మీ మీడియా మిత్రుల ద్వారా లోకేష్ బాబు గారి దగ్గర వద్దకి ఈ మెసేజ్ని చేర్చాలని, చేరుస్తారని ఆశిస్తున్నాను. మాకు లోకేష్ బాబు గారు న్యాయం చేయాలి. న్యాయం చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాము. మేము ఇక్కడ లేవని చెప్పి అవకాశం చూసి వీళ్ళు సెలవు దినాల్లో ఈ పని చేశారండి. ఇక్కడ ఆక్యుపై వచ్చేసి దొంతిరెడ్డి సాంబిరెడ్డి, మేకా శ్రీధర్ రెడ్డి, తర్వాత ఇక్కడ సెంటర్లో కొంతమంది నాయకులు వీళ్ళని సహకరిస్తున్నారండి. కాకపోతే వీళ్ళెవ్వరూ ఇక్కడ వాళ్ళు కాదు, ఈ వీధికి కానీ ఈ సెంటర్కి కానీ సంబంధం లేని వాళ్ళు. ఏంటంటే ఎవరో అండ చూసుకొని, ఎవరు అండ చూసుకున్నారో తెలియదు, ఎవరో అండ చూసుకొని గతంలో మొన్న కొద్ది రోజుల క్రితం లోకేష్ బాబు గారు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ గుడికి రావడం, పూజా కార్యక్రమాలు చేసి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు మాకు పైన నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మాకు సపోర్ట్ ఉంది, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి దౌర్జన్యంగా చేస్తున్నారు. మేమైతే గొడవలకి వెళ్ళే వాళ్ళం కాదు. అందుకే సామరస్యంగా మేము చాలా వరకు స్టేషన్లో సీఏ గారిని కలిసాం, ఎస్ఐ గారిని కలిసాం. అధికారులను కలవడానికి ప్రయత్నిస్తే మాత్రం అధికారులు కలవలేదు. సీఏ గారు ఎస్ఐ గారు మీరు పై అధికారిని కలవండి ఒకసారి, మేము ప్రొటెక్షన్ ఇస్తాము మీకు అన్నారు. కాకపోతే ఆ రోజు ఆగస్టు పదిహేను వల్ల వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారు. వీళ్ళు ఇష్టానుసారం చాలామంది బయట నుంచి వ్యక్తులను తీసుకొచ్చి దౌర్జన్యంగా ఈ గోడను కట్టడం జరిగింది. మాకు దారి లేకుండా అయిపోయిందండి. మేము మొత్తం ఎనిమిది మంది అన్నదమ్ములం, అక్కా చెల్లెలం. మేము మేము ఎనిమిది మంది కలిసి ఇల్లులు కట్టుకోవాలి. ఇక్కడ మా అందరికీ ఇదే దారి. మా దారిని కబ్జా చేశారు, రోడ్డుని కబ్జా చేశారు, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్నారు, ప్రైవేట్ భూములను కబ్జా చేస్తున్నారు. వాళ్ళని వెంటాడుతానని చెప్పి లోకేష్ బాబు గారు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఒక పక్క ఆయన స్పీచ్ ఇస్తుంటే వీళ్ళు రోడ్లు కబ్జా చేస్తున్నారు. ఆ లోకేష్ బాబు గారి నియోజకవర్గంలోనే రోడ్లు కబ్జా చేస్తున్నారంటే ఇంత దిగజారుతనానికి దిగజారారు ఇక్కడ నాయకులు కొంతమంది, కొంతమంది లీడర్లు. కాబట్టి మాకు లోకేష్ బాబు గారు న్యాయం చేయాలి. వారి వద్దకు ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ మెసేజ్ని చేరుస్తారని చెప్పి మేము ఆశిస్తున్నానండి. మీరంతా మాకు న్యాయం చేస్తారని, ఈ మెసేజ్ని చేరుస్తారని చెప్పి కోరుకుంటున్నాను సార్.
నా పేరు కరీం ఖాన్ అండి. మేము ఉండేది విజయవాడ అండి. మేము పుట్టి పెరిగిన ఊరు మా తాడేపల్లి ఇదేనండి. భోజనం సెంటర్, గంగానమ్మ గుడి పక్కనే మా ఇల్లు. మా తమ్ముడు ఇంతకుముందు మీతో మాట్లాడింది. మేమందరం వ్యాపార రీత్యా కొద్దిగా హైదరాబాదు, వరంగల్ ఇట్లా మేము వ్యాపారం కోసం బయటే ఉంటామండి. మా తోలుగడ్డల వ్యాపారం కాబట్టి ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ మేము ఒక ముందున్న సైట్ ఐదున్నర సెంట్లు కూడా కలుపుకున్నామండి, కొనుక్కున్నాం మేము. పదిహేను సెంట్లు ఒకటి, ఐదున్నర సెంట్లు ఒకటి కొనుక్కుంటే దానికి కేవలం దారి మూలాన కొనుక్కున్నామండి. కొనుక్కున్న తర్వాత దానికి మాకు ఇంట్లోకి వెళ్ళలేకుండా ఇక్కడున్న కొంతమంది, అప్పుడున్న కౌన్సిలర్ ఓలేటు రాము, ఇక్కడ నాగబాబు, చింతా శ్రీరాము, మల్లికార్జున్ చెప్పి ఇక్కడ తీసుకొచ్చి కార్లు బైకులు అడ్డు పెడతా అంటే మా గత ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరుగుతలేదని నేను కోర్టు ద్వారా వెళ్ళి కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి. ఇది యాక్సెస్ రోడ్ అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలోనే మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిందండి. దాని తర్వాత ఇరవై ఇరవై ఒకటి కరోనా సమయంలో ఏం ప్రాబ్లం లేదండి. ఇరవై రెండు వచ్చేసరికి వాళ్ళు రాత్రి రాత్రి గోడ కడతానికి ప్రయత్నం చేస్తే మేము కంప్లైంట్ ఇచ్చామండి పోలీస్ వారికి. పోలీస్ వారికి ఇక్కడ వాళ్ళని పిలిపించి ఎమ్మటనే మాట్లాడి ఇలాంటి చర్యలు చేయొద్దని మాకు సీసీ కెమెరాలు పెట్టుకోమంటే నాలుగు సీసీ కెమెరాలు పెట్టుకొని మా స్థలాన్ని మేము కాపాడుకుంటున్నామండి. రెండు వేల ఇరవై మూడులో వీళ్ళందరూ గుడి తరపున వెళ్ళి, సార్ మా గుడి పక్కన అంతా గందరగోళంగా ఉంది, కొద్దిగా రోడ్డు ఏమంటే అప్పుడున్న ఎమ్మెల్యే గారు వీళ్ళు వీళ్ళు పెట్టుకున్న అర్జీ ప్రకారం మున్సిపాలిటీ టెండర్ కాల్ఫర్ చేసి ఇది మున్సిపాలిటీ రోడ్డు కింద కింద నుంచి ఇక్కడ దాకా మున్సిపాలిటీ రోడ్డు కింద వేసారండి. ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్న తర్వాత గుడి కమిటీలో దొంతిరెడ్డి సామిరెడ్డి, మేకా శ్రీధర్ రెడ్డి అనేవాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ సీసీ కెమెరాలు దిమ్మంటే అప్పుడున్న సీఏ గారు, ఇప్పుడున్న రమేష్ గారు, మీరు అలాంటి పనులు చేయకూడదు, అది మున్సిపాలిటీ స్థలం కాబట్టి మీరు అక్కడికి వెళ్ళకూడదు అని చెప్పని బైండ్ ఓవర్ కేసు రాపిచ్చారండి. మేము అక్కడికి వెళ్ళము, ఎటువంటి కట్టడం కట్టమని చెప్పని చెప్పిన తర్వాత సద్మునిగిందండి. సంవత్సరం నుంచి ఏ ప్రాబ్లం లేదండి. యాస్టీజ్ రోడ్డు ఎలా ఉందో అలానే రోడ్డు వేసినట్టు ఉందండి. ఇప్పుడు నాలుగు రోజుల క్రితం ఫోన్ చేసి మా తమ్ముడికి, మీ అన్నకు ఫోన్ చేయమని ఒకసారి అని చెప్పి అంటే నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఇప్పుడు మేము వైసీపీ టీడీపీలో వచ్చాం, నేను సామిరెడ్డి గారు, మాకు పోస్ట్ ఇచ్చారు లోకేష్ గారు, ఇప్పుడు మేము గోడ కడతాం లేదా మాకు అమ్ముతావా, నువ్వు ఏడనో చెప్పు వస్తామని చెప్పి బెదిరించారండి. రెండు రోజుల తర్వాత నేను విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి కమిషనర్ గారిని కలుద్దాం అంటే లేకపోతే కమిషనర్ గారికి అర్జీ, ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చామండి. సెలవు దినాలు కాబట్టి వాళ్ళు లేరు కాబట్టి లోకేష్ సార్ని కలుద్దాం, మా ముఖ్య మంత్రి వాళ్ళు ఎమ్మెల్యే గారిని కలుద్దాం అంటే హైదరాబాద్లో ఉన్నారండి. రేపు వచ్చిన తర్వాత కలిసి మాకు న్యాయం చేయాలని లోకేష్ గారే న్యాయం చేస్తారని ఆశిస్తున్నామండి. ఈ లోపే వీళ్ళు రాత్రి రాత్రి కడుతున్నారండి. రాత్రి కట్టారు, నిన్న రాత్రి మొన్న రాత్రి కట్టారండి, పగలు కడతలేరండి. కమిషనర్ గారు ఉత్తర్వుల ప్రకారం గ్రామ సచివాలయం నుంచి శ్యామ్ అనే అతను వచ్చి ఆపమని ఎంత చెప్పినా వీళ్ళు ఆపలేదండి. కొత్తగా ఏమన్నారంటే మున్సిపాలిటీ వేసిన రోడ్డు మాకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్తున్నారంటండి. ఇది మున్సిపాలిటీ వేసిన రోడ్డు అండి. ఇది ఈ రోడ్డుని కింద నుంచి పైకి వస్తున్న ఈ రోడ్డుని ఇప్పుడు ఈ రకంగా గోడ కట్టేస్తున్నారండి. ఇది రోడ్డు మున్సిపాలిటీ వేసిన రోడ్డు అని టెండర్ కాల్ఫర్ చేసి అది అంత పెద్ద గోడలు కడుతున్నారండి. ఇక మాకు మా జీవనోపాధి లోన్ ఉంది, ఇరవై సెంట్లు ఉందండి మాది. మేము అందరం ఆడ ఇల్లు కట్టుకోవాలా, నలుగురు అక్క చెల్లెలు, నలుగురు అన్నదమ్ములు. మేము మైనార్టీ అవడంలో మాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి అనేసి కూడా వాళ్ళ అన్న మేము ఈ విషయాన్ని బయటకు చెప్తూలేమండి. ఈ భారతదేశంలో ఎవరైనా పుట్టిన తర్వాత సమానంగా హక్కులతో అందరూ జీవిస్తున్నారు. మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేస్తారని, మా మంత్రి లోకేష్ గారు న్యాయం చేస్తారని మీ మీడియా ద్వారా తెలుపుకుంటున్నామని, అదే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము కలిసి అర్జీ ఇచ్చుకొని మాకు న్యాయం చేయాలా అని చెప్తే మాకు ఎవరు ఇక్కడ లేరండి. మేము ఇక్కడ ఉండలేం కాబట్టి మేము ఇబ్బంది పడుతున్నాం. మీడియా ద్వారా మాకు న్యాయం జరగాలని కోరుకున్నాం. గత ప్రభుత్వంలో మాకు అంత అన్యాయం జరిగిందండి. మా మీద కేసు కూడా పెట్టారు, రెండు కేసులు అయినండి మా మీద. మేము ఇక్కడికి వస్తే మా మీద కేసు పెడుతున్నారు, అందుకని రావడం మానేసాం. రెండు కేసులు నా మీద ఉన్నాయండి ఇక్కడికి వచ్చినందుకు. తర్వాత రెండు దావాలు వేసి మున్సిపల్ కమిషనర్ మీద దావా వేస్తున్నామండి. ఇదే ప్రకారం ఇక్కడ మా ఎల్ఎన్ మీద దావా వేస్తున్నాం, కోర్టు నడుస్తుందండి. కట్టమని చెప్పి బైండ్ రాసిచ్చి కూడా ప్రజెంట్ ఈ రకంగా ఇప్పుడు కడుతున్నారండి. వాళ్ళిద్దరూ ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది పార్టీలోకి వచ్చి టీడీపీలో, అందుకని మనం బెదిరిస్తున్నారు. ఈ విషయం మేము ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళాలనుకుంటున్నాము.
ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాం అనుకోండి. మీ మీడియా ద్వారా మాకు న్యాయం జరగాలని ఈ విషయం ముఖ్యమంత్రి వారికి నారా లోకేష్ గారికి చేరితే వాళ్ళు కూడా మమ్మల్ని మేము వెళ్ళి అర్జీ ఇచ్చిన తర్వాత మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నామండి. మా కుటుంబ సభ్యులు మేము అందరం ఉన్నామండి ఇక్కడ.